వచ్చింది మా నాకేం
నాగి గారు మాట్లాడతారు.
కాలర్ వచ్చారు. హలో
హలో
హలో, నమస్తే అండి, మీ పేరు?
హలో నమస్తే అండి, నా పేరు లక్కీ అండి.
లక్కీ గారు.
నాకు మీరు నాగి గారితో మాట్లాడాలనుకుంటున్నారు కదా, నిజం చెప్పండి.
మిర్యాలగూడ నుండి కాల్ చేస్తున్నానండి.
ఓకే లక్కీ గారు, మనతో టీం anveshi ఉన్నారు. మోస్ట్ ఇంపార్టెంట్లీ మనతో నాగి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడండి.
నాగితో మాట్లాడండి.
అంత వద్దులే, నేను సరదాగా అన్నాను.
నాగి గారు అంటే రా రాకెట్ రాఘవ గారితో
కరెక్ట్.
అదే బ్రాండ్ అండి.
వేరు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
మీరు జుట్టు చూస్తే గుర్తుపట్టచ్చండి మీరు ఇమీడియట్గా.
Happy Dasara sir.
ఆయన ఇంకా ఏంటంటే మూవీలో కూడా ఆయన చాలా ఫన్ క్రియేట్ చేసేలాగే ఉన్నారు. నాకు ఇప్పుడే anveshi టీజర్ చూశాను నేను.
Thank you, thank you sir.
Thank you.
ఇంకా మీ యాక్టింగ్ జబర్దస్త్ మేము చూస్తూ ఉంటాము. అండ్ ఆన్ స్క్రీన్ కూడా చూడబోతున్నాం, చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాము.
అమ్మయ్య, thank you so much sir. ఇప్పుడు లెగుస్తున్నాను అమ్మయ్య. Sir
అక్కడ కూడా ఇస్తారు అని భావిస్తున్నామండి మేము ఖచ్చితంగా.
thank you sir, thank you.
ఒకటి మాత్రం షూర్ అండి,
ఓవరాల్ గా మీరు రాఘవ గారితో ఎట్లయితే పంచులు ఇస్తారో హీరో గారితో కూడా అట్లాగే కాంబినేషన్ ఊహించుకోవచ్చా అండి మేము?
Yes sir.
Definite గా.
డెఫినెట్లీ అండి, మన ఇద్దరి కాంబినేషన్ ఊహించుకోవచ్చాను.
డెఫినెట్ గా అంటారా?
లేదు లేదు, చాలా బాగా చేశారు నాగి గారు ఫ్యూచర్లో.
ఇది కూడా ఒక హర్రర్ థ్రిల్లర్ గా ఒక హాస్పిటల్ చుట్టూ తిరిగే మూవీ అంటే కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉండొచ్చు. ఎందుకంటే హాస్పిటల్లో కొంచెం భయం వస్తుంది కదండి, అది చనిపోయిన వాళ్ళు ఉంటారు ఇది అని చెప్పేసి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి.
మోడల్ గా అంటే నాకు అనిపిస్తున్న ఫీల్ ఏంటంటే అండి, ఒక టీవీలో చూస్తుంటే కామెడీ అండ్ హారర్ గా ఉందనిపిస్తుంది.
కరెక్ట్.
మరి అదే ఫీల్ థియేటర్ లో కూడా ఇస్తే అండ్ బోత్ are ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేయగలుగుతాను ఎక్సెప్ట్ తో వెళ్ళొచ్చు అంటారా అండి?
లేదండి, అది మీరు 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 చెప్పింది చాలా మంచి పాయింట్. అది ఇప్పుడు హాస్పిటల్ బేస్డ్ చాలా తక్కువ, ఎప్పుడో వచ్చినాయో తెలియదు కానీ మనకి ఈ కైండ్ ఆఫ్ థ్రిల్లరు, దీని బ్యాక్ డ్రాప్ వేరు. మీరు అందరూ థ్రిల్లర్ అనగానే ఒకే టైంలో ఉంటుంది అనుకోవద్దు. చాలా మంచి కామెడీ ఉందండి. మీరు చెప్పారు కదా ఇందాక కాంబినేషన్ అని, ఈయన పంచులు ఉంటాయి, ఈయన డైలాగులు సెటైర్లు చాలా బాగుంటాయి, అందరినీ గట్టిగా నవ్విస్తాయి థియేటర్లో. అలాగే మా కాంబినేషన్ కూడా లక్కీగా బాగా సెట్ అయింది. మెయిన్ థింగ్ ఏంటంటే అండి, మనకి మీరు మ్యూజికల్గా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీ సాంగ్స్ కూడా వినండి, ట్రై చేయండి.
సార్ అన్ని సినిమాలు వేరు, మన సినిమా వేరు సార్, చాలా బాగుంటుంది అంతే.
ఇంకొకటి మాత్రం షూర్ అండి, నాగి గారు
నాకు ఒక డౌట్ ఉందండి, చెప్పగలరా?
ఆ, చెప్పండి, అడగండి సార్.
అడగండి సార్.
అంటే ఒక మూవీకి ఒక టైటిల్ పెట్టేటప్పుడు నాలుగు సార్లు ఆలోచిస్తారన్నారు కదా, మరి anveshi అని చెప్పేసి టైటిల్ పెట్టారు, దీని మీనింగ్ నేను మూవీ చూస్తే అర్థమవుతుంది అంటారా ఖచ్చితంగా?
డెఫినెట్గా అండి, తప్పకుండా.
anveshi అంటే మీకు మీనింగ్ తెలిసే ఉండొచ్చు.
అన్వేషణ
అన్వేషించేవాడు, ఫైండర్, లేకపోతే సెర్చ్ చేసేవాడు.
ఒకటి.
కాబట్టి అదే ఒక డిటెక్టివ్ అవ్వాల్సిన కుర్రోడు అతని లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ల మీద.
ఆల్రెడీ అన్వేషణ అని ఒక మూవీ వచ్చింది కదండి, మరి అలా కూడా ఆ మూవీ ఈ మూవీ కొంచెం కామన్ దగ్గరలో.
కరెక్ట్. ఆ కైండ్ ఆఫ్ అది ఎంత థ్రిల్ చేసిందో ఆడియన్స్ని, దానికి తగ్గకుండా anveshi thrill చేస్తుందండి, ఇది మాత్రం షూర్.
Wow
ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే నాగి గారు, మీరు ఇందాక మాట్లాడే విధానం బట్టి నాగి గారు మీరంటే ఇష్టం, మీరు మీకు నాగి గారు అంటే చాలా ఇష్టం అని అర్థమైంది. షూర్గా నాగి గారు నెక్స్ట్ ఫ్యూచర్ కమెడీస్లో బెస్ట్ కమెడియన్గా ఉంటారు, డౌటే లేదు.
Thank you, thank you.
wow,
తప్పకుండా.
మీరు చూడండి. Thank you అండి, thank you.
okay, thank you so much అండి కాల్ చేసినందుకు.
ఇంకా నాకు.